Kumari aunty జిందాబాద్. Kumari aunty Nizamabad Hyderabad. Kumari aunty జిందాబాద్.
Mask కొంచెం కిందికి పెట్టండి.
ఏంటనేది కూడా నాకు తెలియదు నాన్న. ఏంటనేది కూడా నాకు తెలియదు. నాకు తెలియదు అసలు దాని గురించి.
ఏ రావడన్నా నీకు కూడా ఈ పరిస్థితి? ఆంటీ దొరుకుతుందట ఫుడ్ ఇప్పుడు నీకు.
ఎలా చెప్పాలంటే నిజంగా ఆ సలార్లో గొడ్డు కారం గుర్తొచ్చింది నాకు.
Hello friends, welcome back to our channel. So నేను మీ వెంకట్. మనమైతే ఇప్పుడు Kumari aunty షాప్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇప్పటికే నిన్న అయితే స్టూడెంట్స్ వచ్చి చాలా పెద్ద గొడవ పెట్టారు. బట్ ఈ రోజు మాత్రం మన రావణ్ గారు చాలా ఒక ట్రాన్స్జెండర్ కూడా వచ్చిందన్నమాట. మాకు అసలు ఏ ఉపాధి లేదు, కుమారి అక్కకు సీఎం సపోర్ట్ చేశారు, మాకు సపోర్ట్ లేదా అని చెప్పేసి చాలా మంది సెలబ్రిటీస్ కూడా వచ్చి తింటున్నారు అనమాట. రష్ అయితే అస్సలు తగ్గట్లేదు. నాకు తెలిసి Kumari aunty కొన్ని రోజుల పక్కన స్టార్ హోటల్ పెట్టినా కూడా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఒకసారి మనం డైరెక్ట్ ఇప్పుడు Kumari aunty ఈ రోజు పరిస్థితి ఏంటనేది మనం డైరెక్ట్ గా వెళ్ళి చూద్దాము. చాలా మంది సెలబ్రిటీస్ వచ్చారు, చాలా గొడవ అయింది, పక్కన వాళ్ళు కూడా చాలా సీరియస్ గా ఉన్నారనమాట. ఈమె ఎప్పుడు షాప్ ఎత్తేస్తే బాగుండని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఇంకా Kumari aunty గారు కూడా ఈ రోజు నన్ను వదిలేను నాన్న, ఇంకా ఎన్ని రోజులు నన్ను పట్టుకొని పీడిస్తారని చెప్పేసి చాలా బాధపడుతుంది. అసలు ఈ రోజు ఏం జరిగింది అనేది ఒక క్లియర్ వీడియో మీరు మొత్తం క్లియర్ గా చూడండి, మీకు అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనమాట.
సీఎం సార్, కుమార్ ఆంటీకి ఎలా అయితే వీధి వ్యాపారం చేసుకోవడానికి అనుమతిచ్చి హెల్ప్ చేశారో తన పట్ల మీది ప్రజాస్వామ్యం అని నమ్ముతున్నాం. దయచేసి సార్ నా పట్ల ఇట్లా వెహికల్ లోన్ ఇప్పించి ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్. లేదంటే నేను ఇక్కడే ఏదైనా చేసుకొని ఇక్కడే ఉండి ఇక్కడే ధర్నా చేస్తాను, ఇక్కడే చచ్చిపోతాను. తినడానికి ఇట్లా తిండి లేని పరిస్థితి కాడికి వచ్చింది నా బతుకు. దయచేసి నాకు లోన్ సదుపాయం కల్పించండి సార్.
ఏ విధమైన లోన్ కావాలి మీకు?
నాకు DCM vehicle loan కావాలి, DCM కావాలి నాకు అంతే.
అంటే నడుపుతారా మీరు?
అన్నా ఎలా ఉంది మీ ఆనందం? సూపర్ సూపర్. చెప్పండి చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
బ్రో ఎలా అనిపించింది బ్రో? లాస్ట్ టైం పూల చొక్క మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా, సో మీరు అతను సపోర్ట్ చేయడము కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే బ్రో, అందుకే చేశాను. అదే మన ట్రోల్ ఏం చేయలేదు, తను జస్ట్ లైక్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండు నాకు. తన ముందు
పూల చొక్కా కరెక్ట్ పూల చొక్కా కరెక్ట్.
అరే మీరు వెంకట్ కదా?
అవును, పూల చొక్కా కరెక్ట్ అన్న. రివ్యూ చేసుకోవడానికి కూడా ఏంది వాళ్ళ క్వాలిఫికేషన్స్ కావాలా ఏంది, ఎంబీఏ చదవాలా ఏంది? 20 సంవత్సరాలు సినిమా చూస్తే చాలన్నా ఎవడన్నా చెప్తాడు. ఆ సోహెల్ ఒక మాట అన్నాడు స్టేజ్ మీద, నేనైతే కార్లు ఎక్కించుకొని పోతాను రైతు బిడ్డ అప్పుడు. అలాంటి ఎలా మాట్లాడినాడు చెప్పు, నువ్వే చెప్పు. కార్లు ఎక్కించుకొని పోతాడు, అంత గర్వం పనికొస్తుందా? అలాంటప్పుడు ఇట్లే అవుతుంది మరి సినిమాలు కూడా. ఎవరు చూస్తున్నాడు కదా,
అంటే బుట్కట్ బాలరాజు సినిమా పేరు
సినిమాలో దమ్ము ఉంటే పోతారు. బూట్ కట్టు, ఆట్ కట్టు, దొంగల కట్టు అంటే ఏదైనా సినిమా దెంగుతుంది అంతే.
లౌడల కట్ట అంటే పోదు అంతే. ఎలా అనిపించింది బ్రో? ఫుడ్ దొరికింది కదా, ఎలా బ్రో? బ్రదర్ హలో, కైసే లగా ఆప్నే కో? ఫుడ్ ఒకసారి టేస్ట్ చేయండి చెప్పండి, ఫుడ్ ఒకసారి టేస్ట్ చేయండి, ఎలా అనిపించింది? మెల్లగా మెల్లగా తిను. బ్రో ఎలా అనిపించింది బ్రో? మా పాయింట్ మొత్తం ఊసిపోయింది కదా ఇది.
ఏమన్నా
చూసి చెప్పండి.
ఊర్లో అట్ట కొట్టుకోవటం, రెస్టారెంట్ కూర్చొని తింటే బిర్యానీ అవుతుంది కదా బ్రో. టు బి ఫ్రాంక్ నేనైతే మళ్ళీ మీరు అనొచ్చు నువ్వెందుకు వచ్చినావు అని. అసలు టేస్ట్ అందరూ ఇంతమంది వస్తున్నారు కదా, టేస్ట్ ఏందో చూద్దామని వచ్చిన. బట్ టేస్ట్ ఖమ్మం నుంచి వచ్చినావు కదా? ఖమ్మం నుంచి వచ్చిన.
మీరు ఏం చదువుకున్నారండి? ఇంత బాగా నాకంటే బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు.
జీవితం జీవితం
జీవితం చదివారా? మీ జీవితమా?
చాలా జీవితం. ఇంట్లో ఉప్మా కూడా చేసుకుని డబ్బాల్లో పెట్టుకొని వెళ్ళమని చేత కాదు, ఒళ్ళు వంగదు. రోడ్డు పైన ఎక్కడ 100, 50, 200 ఎక్కడ తక్కువ దొరికిపోతే 5 నిమిషాల్లో ఎంత తింటే అంత తిని పక్కన పడేసి వెళ్ళిపోయామా. తినేటప్పుడు ఎంతో నీట్గా ఎంతో ప్రేమగా ఇలా తీసుకున్నాడు. ఆ బుజ్జయ్ బుజ్జయ్ తమ్ముడు ఏం పర్లేదు.
దెంగే కింగే అన్నట్టు నా దెంగ బుద్ధి అయితే మరి ఎట్లనే ఉంటది. అరే గిరా నాకు, అరే తీరేద్దా నాకు, నీకు ఎవరన్నాడు? నీకు కెలికినా అసలు నీ మూతిలో మూతి పెట్టానా? నీ మూతిలో మూతి పెడితే నేను అడగాలి. దేనికోసం వచ్చారమ్మా మీరు?
ఈ టైంలో అవసరమా అమ్మా? అమ్మా ఇంత జనంలో అవసరమా? అంటే నమస్తే అంటే
ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, చిన్న చిన్న ప్లీజ్ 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 నాన్న, ప్లీజ్ నాన్న.
నిజామాబాద్ హైదరాబాద్ కుమార్ ఆంటీ జిందాబాద్. Kumari aunty
పక్కకి వెళ్ళిపోతా.
పక్కకుండు, ఇక్కడ ఉంటే కాదు.
ఆంటీ గారు మీరు సైడ్ వెళ్ళిపోతే వాళ్ళు దించుకుంటారు కదా, మనం అటు వెళ్ళిపోదాం పదండి.
చిన్న చిన్న ప్లీజ్ నాన్న, ఏది కాదు
మేము
కొంచెం మాట్లాడండి ఆంటీ, మీకోసమే వచ్చారు కదా.
ప్లీజ్ నాన్న, పబ్లిక్ పబ్లిక్ నాన్న, రోడ్డు ఇదవుతుంది నాన్న, రోడ్డు మీద నిలబడుతుంది నాన్న.
మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సీతక్క దగ్గర నుంచి వచ్చామమ్మా. సీతక్క నుంచి పార్టీ, సీతక్క పార్టీ నుంచి వచ్చి మేము సపోర్ట్ చేస్తున్నాము మీకు.
Thanks నాన్న,
సీతక్క పార్టీ నుంచి వచ్చి నాకు దగ్గర దగ్గర పెద్దమ్మ అవుతుంది నాకు. మేమందరం మీకు సపోర్ట్ చేసి సీతక్క పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరం సపోర్ట్ చేస్తున్నాము. మన ఆంటీ కుమార్ ఆంటీకి నడవాలి, దగ్గర నుంచి నడవాలి. కుమార్ ఆంటీ మనకి బిర్యానీ నడవాలి, దగ్గర నుంచి నడవాలి.
Kumari aunty గారు సీఎం వస్తున్నారా?
కాంగ్రెస్ పార్టీ నుంచి మనకు నడవాలి, అర్థమైందా? ములుగు నుంచి, వరంగల్ నుంచి, మేము దగ్గర దగ్గర వరంగల్ నుంచి వచ్చినాము. మేమందరం నడిపిస్తాము, అందరము నడిపిస్తాము కుమార్ ఆంటీని.
పెద్దమ్మ గురించి చెప్పు, సీతక్క గురించి.
మాకు సీతక్క చెప్పారు.
నిజామాబాద్ హైదరాబాద్ Kumari aunty జిందాబాద్.
నిజామాబాదే కాదు, వరంగల్ నుంచి కూడా. వరంగల్ జిందాబాద్, వరంగల్ జిందాబాద్, సీతక్క జిందాబాద్ అని కుమార్ ఆంటీ
జిందాబాద్.
ఆంటీ గారు,
మీ అందరి మాకు మా దగ్గర నుంచి మీకు సపోర్ట్ ఉంది, అందరం మేము నడిపిస్తాము, మీకు తప్పకుండా సపోర్ట్ నడుస్తుంది, మా దగ్గర
ఆంటీకి ఎమ్మెల్యే టికెట్ వస్తుంది.
ఆంటీ గారు మీరు కూడా మాట్లాడండి, మీరు 2 నిమిషాలు మాట్లాడచ్చు కదండి.
సపోర్ట్ నడుస్తుంది.
సీతక్క గురించి మాట్లాడండి మీరు.
నడవండి, చెప్పండి ఆంటీ, చెప్పండి ఆంటీ.
సీతక్క గురించి మాట్లాడండి.
మా సీతక్క నుంచి మీకు నడుస్తుంది, వరంగల్ నుంచి మీకు నడుస్తుంది
నానా నానా గో
సీతక్క గురించి మాట్లాడండి.
తప్పకుండా.
చిన్న, మీ అందరూ సపోర్ట్ చేసినందుకు thanks నాన్న. చిన్న చిన్న
ఆంటీ
ఇటు చూడండి, ఇటు చూడండి, కెమెరా కల్లి.
ఇటు చూడండి ఆంటీ, ఒక్కసారి ఇటు చూడండి,
ఆంటీ
అమ్మ వచ్చేసింది, బండి వచ్చింది.
ఒకసారి ఇటు చూసి
అలాగే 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 పార్సల్స్ మీకు రెడీగా ఉన్నాయి.
సీతక్క గురించి మాట్లాడండి.
ఒక్క నిమిషం ఆంటీ, ఒక్కసారి మా సీతక్క
అలాగే.
నువ్వు రావాలా?
గారు, ఒక్క నిమిషం, సీతక్క గారు మమ్మల్ని నడిపిస్తున్నారు, ఒక్క మాట చెప్పండి చాలు.
ఎట్లయినా రా, రా ఇట్రా,
మమ్మల్ని నడిపిస్తున్నారు, హోమ్ మినిస్టర్ మమ్మల్ని నడిపిస్తున్నారు, చెప్పండి ఆంటీ, ఒక్క మాట చెప్పండి చాలు.
పట్టుకో, దా లోపల రా.
అరే అరే కళ్యాణ్, అరే పొట్టాడా, అరే సీతక్క గురించి మాట్లాడండి.
మేమున్నాం ఆంటీ, వరంగల్ నుంచి మేము ఉన్నాం ఆంటీ. వరంగల్, హన్మకొండ, అందరి నుంచి, కాజీపేట నుంచి మేము ఉన్నాం ఆంటీ. మేము నడిపిస్తాము తప్పకుండా, మేము ఉన్నాము, మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాము, ఓకేనా?
ఆంటీ గారు మీరు మాట్లాడిన ఒక 2 నిమిషాలు వెళ్ళిపోతాం కదండి.
మరి ఆంటీ చెప్పండి ఆంటీ.
ప్లీజ్ నాన్న,
ఇంతమంది
సీతక్క గురించి చెప్పండి.
ఇబ్బందిగా ఉంది నాకు అసలు. ఏదో
మాస్క్ తీయండి, మాట్లాడండి.
అలా కాదు, ప్లీజ్ నాన్న,
మాస్క్ కొంచెం కింద పెట్టి ఒక నిమిషం మాట్లాడండి, వెళ్ళిపోతాం. ఇంత దూరం వచ్చాం, నిన్న కూడా వచ్చాం, నిన్న రాలే మీరు.
చాలా దూరం నుంచి వచ్చాము మేము.
నిన్న మీరు రాలేదు, వచ్చామండి.
Thanks నాన్న, ప్లీజ్ నాన్న.
అవునండి, మేము చాలా దూరం
మీకోసం ఎంత
చేస్తాం, మీకోసం వచ్చాం మేము.
మాస్క్ కొంచెం కిందికి పెట్టండి ఆంటీ గారు.
కానీ ఇది ఫుట్పాత్ కదా, మనం ఇలా చేయడం కరెక్ట్ కాదు, అవునా కాదా?
కరెక్ట్ కాదండి.
నిన్న స్టూడెంట్స్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, మీరు ఎలా ఫీల్
అవునా కాదా?
మీకోసం మేము
అవుతున్నారు?
కాదు నాన్న, ఇది ఫుట్పాత్ కదా, ఇట్లా గుమ్ము కొడతాం కూడా మనం
సపోర్ట్ చేస్తున్నాం ఆంటీ.
మనోడు ములుగు నుంచి వచ్చిండు, వరంగల్ నుంచి.
కరెక్టా? అవును కరెక్టే, కానీ ఇది కరెక్ట్ కాదు కదా.
ములుగు వరంగల్ హోమ్ మినిస్టర్ చట్టం అయితే మాకు చాలా దగ్గర నుంచి వచ్చాం.
కాదంటీ గారు, నిన్న స్టూడెంట్స్ వచ్చి మా ఉద్యోగాలు లేవు, సీఎం సార్కి సపోర్ట్ చేయండి అంటే మీరు సపోర్ట్ చేయలేదంట కదా.
చెప్పండి ఒకసారి.
అన్నా
చూసా,
ఆమెకు అడ్డం పెట్టకండి అన్న, కొంచెం
ప్లీజ్ నాన్న,
ఒక మాట చెప్తే మీరు ఒక మాట
మీరు అడగండి
ప్రజల కోసం మేము ఇంత చేస్తున్నాం అని చెప్తే చాలా అండి.
సీతక్క గురించి మాట్లాడమంటారా?
అన్నా.
నాన్న,
మేము అన్నం పెడుతున్నాము, ఒక్క మాట చెప్తే చాలు.
అరే కళ్యాణ్, సీతక్క గురించి మాట్లాడమను, సీతక్క గురించి మాట్లాడమను.
నా అందరికీ thanks నాన్న, పేరు పేరున నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks పేరు పేరున.
సీతక్క గారి గురించి రేవంత్ రెడ్డి గారు
చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా సంతోషంగా ఉంది. చాలా
అమ్మా స్టూడెంట్స్ అందరూ మీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఏంటంటే మీరు ఒక్క మాట చెప్పితే ఆ పత్రం తీసుకొని ఉంటే వెళ్ళిపోయే వాళ్ళం కదా అన్నారనమాట.
ఇంకా ఇటు మాట్లాడకూడదు నాన్న, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ఇలా గుమ్ము కూడా ఒకసారి ఇట్లా ఉండొచ్చా చెప్పండి?
మీరు తీసుకోలేదు అసలు అది.
జనం ఎలా ఉండొచ్చా?
మీరు ఒక్క నిమిషం మాట్లాడితే వెళ్ళిపోతారు కదండి.
చిన్న అలా అని కాదు నాన్న, తీయొద్దు నాన్న ఇంకా వీడియోలు ఇక.
తీసుకో. మీరు రాలేదండి, ఇదే ఫస్ట్ టైం వస్తున్నాం అందుకని.
ప్లీజ్ ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న,
నిన్న కూడా వచ్చామండి, మీరు లేరు.
లేరు.
ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్. అందరికీ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks నాన్న, ప్లీజ్ నాన్న.
ఏమనుకోకండి అండి, మేము మీ అందరికీ మేము సపోర్ట్ చేస్తాము. కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ హోమ్ మినిస్టర్ నుంచి కానీ కుమారక్క మీ అందరూ సపోర్ట్ చేస్తున్నాము.
పోనీ ఆంటీ గారు యూత్కి ఏదైనా ఒక చెప్పండి, మీకోసం చూసే వాళ్ళు లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఒక మాట అయినా చెప్పండి.
జై కాంగ్రెస్ పార్టీ, జై రేవంత్ రెడ్డి. మేమందరము ఓటు వేస్తున్నాము కుమారక్క కోసం. జై జిందాబాద్, జై సీతక్క, జై రేవంత్ రెడ్డి.
చిన్న అమ్మా
మాస్క్ కొంచెం కిందికి పెట్టండి.
నాన్న, ఏంటనేది కూడా నాకు తెలియదు నాన్న, ఆ ఈవెంట్ అనేది కూడా నాకు తెలియదు,
సీతక్క గురించి మాట్లాడు.
నాకు తెలియదు అసలు వాటి గురించి, అసలు నాకు తెలియదు. ప్లీజ్ ప్లీజ్
పాలిటిక్స్ లోకి వస్తే సేమ్.
మా ఆంటీ గారు మాస్క్ తీయరు, ఎందుకంటే చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ, ఎందుకంటే జనాలు ఉన్నారు, అర్థం చేసుకోవాలని మేము
ప్లీజ్ ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న,
అమ్మ ఒకసారి మాస్క్ తీసేయండి,
అనుకుంటున్నాము.
నాన్న ప్లీజ్ నాన్న,
ఒక నిమిషం మాట్లాడు.
మీరు మాట్లాడకపోతే సాయంత్రం వరకైనా వదలరు ఆంటీ గారు.
నాన్న,
ఒక్క నిమిషం మాట్లాడి వెళ్ళిపోండి, ఎవరు ఏమన్నారు, మీరు లోపలికి వెళ్ళిపోవచ్చు. ఒక్క నిమిషం మాట్లాడి
మనకి సపోర్ట్ చేసినందుకు మనం కూడా పబ్లిక్ కి పోలీస్ వాళ్ళకి మనం కూడా ఇబ్బంది కలిగించకూడదు, అవునా కాదా?
చాలా చాలా ఇబ్బంది ఆంటీ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇబ్బంది.
అవును,
అవును
ఇప్పుడు ఇట్లా ఒక్కసారి గుమ్మిగూడి అలా ట్రాఫిక్ ఏమైనా ఇదైతే అప్పుడు మళ్ళీ ఏమైతుంది చెప్పండి, అవునా కాదా?
అమ్మ ఒకసారి మాస్క్ తీయండి, మాస్క్
మాస్క్ తీయండి, కొంచెం కిందికంటే చాలు.
అన్న, అన్న మాస్క్ తీయడం ఇబ్బంది అన్న, మాస్క్ తీయడం ఇబ్బంది అన్న, ఎందుకంటే మేము
అమ్మ, మాస్క్ దించేయండి, మాస్క్ తీయండి.
కొంచెం మైక్ కింద పెట్టండి.
ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న,
ఫోటోలు తీసుకుంటాం ఆంటీ.
మా అన్న మీరు అర్థం చేసుకోవాలి, మాస్క్ కూడా మేము తీయడం చాలా ఇబ్బంది అన్న, ఎందుకంటే కరోనా వస్తుంది, జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు
వద్దు నాన్న, వీడియోలు చాలు నాన్న, వద్దు నాన్న, ప్లీజ్ ప్లీజ్
రీఓపెన్ అయింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది షాపు?
అన్న.
ప్లీజ్, సంతోషంగా ఉంది నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, అర్థం చేసుకోండి నాన్న.
అన్న అన్న ఒక్క నిమిషం, ఏంటంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఒక్కటి అర్థం చేసుకోవాలా జనాలు, అర్థం చేసుకోవాలా, ప్లీజ్ అర్థం చేసుకోండి.
మన వల్ల ఇంకొకరు ఇబ్బంది కలగకూడదు నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న.
మీరే కదా, రండి రండి, మీరు రండి, మీరు పక్కనండి, పక్కనండి.
జనాలు.
లేడీస్
మేడం,
ఆంటీ ఎక్కడ అడ్డం పెట్టుండి. అరే
ఎందుకు ఇంకా దింపలేదు? అలా జర అటున్నాడు ప్లీజ్, అటున్నాడు ప్లీజ్, ప్లీజ్.
ఏంది ఇది?
ఆగలన్నా, ఎవరు లోపలికి ఆగలన్నా ప్లీజ్.
బ్రో బ్రో నీ చేతిలో బ్రో నా మైక్.
బ్రో లక్కీ బ్రో, నువ్వు
మెల్ల మెల్ల మెల్ల. Bro lucky person bro, bro lucky person.
Bro lucky person,
జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్.
అరే కింద
అన్నాడు అన్నాడు అన్నాడు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హైదరాబాద్. మరి ఫుడ్ ఎలా తెలిసింది మీకు? ఇక్కడ యూట్యూబ్ లో చూసారా? అంటే ఇంట్లో వంటలేక ఇరుకొచ్చి ఒకసారి టేస్ట్ చేద్దామని వచ్చారా? మధ్యాహ్నం లంచ్ ఎలా ఉంటుంది? సో చాలా రోజుల తర్వాత మళ్ళీ రీఓపెన్ చేశారు ఆంటీ గారు, మీకు ఎలా అనిపించింది? ఇంకా ఫుడ్ తిన్నాక రివ్యూ చేస్తారు చెప్తారా?
Kumari aunty గారి వల్ల చాలా మంది ఇంట్లో వండట్లేదు అంట కదా, సేఫ్ అంటే కదా ఆడవాళ్ళు. బ్లాక్ లా అమ్ముతున్నారా?
చాలా రోజుల తర్వాత అంటే 2 days 3 days తర్వాత వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఫుడ్? ఒకసారి టెస్ట్ చేసి చెప్పరా ఎలా అనిపిస్తుంది?
అదేం పర్లేదు చెప్పండి మీరు.
నీ ప్లేట్.
అమ్మా ఆంటీ దగ్గర ఫుడ్ దొరికింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా దారుణంగా ఉందండి ఆ లోపల. 5 స్టార్ హోటల్ కూడా ఇంత
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా? ఓకే, అంటే ఎట్లా తెలుసు?
చూస్తున్నాము, వీడియోస్ అవి చూస్తున్నాము, రావాలనుకుంటున్నాము, వచ్చాము.
సో
కానీ ఇక్కడికి వచ్చి చూస్తే వీడియోస్ లో కంటే దారుణంగా ఉంది. ఫుడ్ దొరకడం చాలా కష్టంగా అనిపిస్తుంది.
ఎంతసేపు, ఎంత టైం పట్టింది మీకు?
నాకు 15 minutes వరకు పట్టింది.
ఓకే.
ఒకసారి టేస్ట్ చేసి చెప్పారా ఎలా ఉందో? మీరు చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం వచ్చి అంటున్నారు కదా, అన్న కొంచెం టేస్ట్ చేసి చెప్పండి, ఫ్యాక్ట్ చెప్పండి, బాగుందా?
నిజంగా బాగుంది.
లివర్ వేసుకోలేదమ్మా?
అంటే మీరు ఇంతసేపు ఇప్పుడు 15
హోమ్ మేడ్ లా ఉంది.
లివర్ వేసుకోలేదా?
మినిట్స్ <laughs> ఇప్పుడు 15 మినిట్స్ కష్టపడడానికి సాటిస్ఫాక్షన్ ఉందా?
లివర్ తిననన్నా నేను. ఫస్ట్ Kumari aunty చూసినందుకు సాటిస్ఫాక్షన్.
ఇప్పుడు సమంతన్ పక్కన నుంచి క్రేజ్ మాత్రం Kumari aunty కి ఉంటుంది అంటారా?
అర్థం చేసుకోవాలి బాబాయ్. ఏం బాబాయ్ మీరు ఇట్లా చేస్తే
కాదన్న, ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయిందా అయిపోలేదా?
సెలబ్రిటీ కాదు, నేను చెప్పిన 3కి రండి, మీ ఇష్టం, ఎంతసేపు తీసుకుంటారో తీసుకోండి. ఇప్పుడు డ్రాప్ చేయం మీరు ఎట్లయితే
కానీ మీ వల్ల చాలా మంది బ్రతుకుతున్నారు కదా అన్న.
అది న్యాయమే, కానీ అట్లా అని కాదు అన్న.
పడింది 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 పడింది. జాగ్రత్త అయ్యా, దొరకమని వచ్చాయి రావద్దు. కావాలంటే మటన్ తెప్పిస్తా.
అన్న ఎంత అన్న? 1000
అన్నా ఐటమ్స్ అని ఎంతనా?
ఎంత అన్న? 330. 330కి ఇవన్నీ వచ్చేసినాయా? ఏమేమి వచ్చినాయా అన్న అందులో?
కోడి మేక అన్నీ ఉన్నాయి దాంట్లో.
అన్నీ ఉన్నాయా? హ్యాపీ అన్న ఇప్పుడు మీరు ఫుల్.
జై Kumari aunty.
జై Kumari aunty.
చాలా కష్టమైందన్న, అస్సలు క్రౌడ్ లేకుండా హెవీలో తీసుకోవడం అయితే చాలా కష్టం.
మరి రెండు ప్లేట్లు ఎంత బ్రో?
అన్నా లివర్ వేసుకున్నావా?
లివర్ ఎంత? ఎంత? 600. అరే 600 మంచి బిర్యానీ వస్తాయి బయట, ఫ్యామిలీతో తినొచ్చు. ఒకసారి టేస్ట్ ఎలా వచ్చారు కదా, ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి ఎలా అనిపించింది మీకు?
నాకు ట్రాన్స్జెండర్ అంటే భిక్షాటనకే పరిమితం కాదు, మేము కష్టపడి బతకగలము అని చూపించగలుగుతున్నాను 10 సంవత్సరాల నుంచి. గత ప్రభుత్వం అయితే మమ్మల్ని అసలు గుర్తించలేదు. ఇప్పుడన్నా దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ప్రజాభవన్లో వినతి పత్రం ఇచ్చాను. ఆ వినతి పత్రం ఏమైంది ఏం కథ తెలియదు. ఇక్కడ Kumari aunty దగ్గరికి వస్తానని అన్నారు కదా రేవంత్ రెడ్డి సారు, ఇక్కడ ఇదే ప్రజాభవన్ లాగా అనిపిస్తున్నది నాకు వాస్తవానికి. అక్కడ సమస్యల పరిష్కారం అయ్యేదానికంటే ఇక్కడ పరిష్కారం అవుతున్నట్టున్నాయి. అందుకే ఇక్కడికి రావాలని వచ్చాను. దయచేసి నాకు పెద్ద మనసుతోటి వెహికల్కి లోన్ సదుపాయం కల్పించాలి.
అంటే ఇప్పుడు కుమారి ఆంటీని విషయంలో కొంత స్పీడ్ గా రెస్పాండ్ అయ్యారు కదా సీఎం గారు, సో మీ విషయంలో రెస్పాండ్ అవ్వాలనుకుంటున్నారా?
అవునండి, నాకు ఇప్పుడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. నేను అందరిలాగా భిక్షాటన చేయలేను, నాతోటి కాదు అది. సావనన్న చేస్తాను కానీ నేను భిక్షాటనకి వెళ్ళలేను. నాకు వెహికల్ లోన్ కావాలి. మమ్మల్ని గుర్తించండి ఫస్ట్. ప్రజలు ఇట్లా గుర్తించాలి. ట్రాన్స్జెండర్ అంటే పెళ్లిళ్ళ కాడికి వచ్చి ఇలా కొట్టి పైసలు తీసుకొని పోతారు కాదు, కష్టపడి బతకగలుగుతున్నాం. మమ్మల్ని గుర్తించి మాకు లోన్ సదుపాయం కల్పించండి ఫస్ట్. 10 సంవత్సరాల నుంచి కష్టపడి బతుకుతున్నాను. నా మూలంగా ఇప్పుడు నాకు వెహికల్ ఇవ్వకపోవడం వల్ల, వేరే వాళ్ళ పేరు మీద తీసుకోవడం వలన వాళ్ళు లాస్ చేశారు నన్ను చాలా. నేను కష్టపడి బతకగలను. నేను ఆల్ ఇండియా ఒక రోజు 800 కిలోమీటర్ 900 కిలోమీటర్ వెహికల్ నడుపుతాను. ఆల్ ఇండియా వెళ్ళాను, అస్సాం, కలకత్తా అంతా తిరిగాను. మాలాంటి వాళ్ళని
సపోర్ట్ లేదు,
సపోర్ట్ చేయాలి. ప్రజాస్వామ్యం కదా ఇది, ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి.
ఓకే,
దయచేసి పెద్ద మనిషితోటి మీకు తోచిన సాయం, ఒక్క రూపాయి కూడా నాకు చాలా ఇంపార్టెంట్. నా బండి కొనుక్కోవడంలో 28 లక్షల బండి ఒక్క రూపాయి కూడా చాలా ఇంపార్టెంట్. మీకు తోచిన సాయం చేయండి దయచేసి.
అమ్మా, ఆ ఒక్క లైన్ మంచిగా చెప్పండి. Kumari aunty గారికి మీరు హెల్ప్ చేశారు కదా, మాకు కూడా హెల్ప్ చేయండి అని చెప్పేసి సీఎం సార్కి డైరెక్ట్గా చెప్పండి. స్పీడ్గా చెప్పండి, మీ బాధని త్వరగా చెప్పండి, బాగా చెప్పండి, బాగా పోతుంది.
Kumari aunty విషయంలో వ్యాపారం గురించి చాలా హెల్ప్ చేశారు సారు. ఇది ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల గురించి ఆలోచించే ప్రజాస్వామ్యం. దయచేసి ట్రాన్స్జెండర్ అయిన మమ్మల్ని కూడా మేము కష్టపడి పనిచేసుకోగలము. దయచేసి నా విషయంలో ఇట్లా న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. సీఎం సార్కి మరీ మరీ మీడియా ద్వారా వినవించుకుంటున్నాను.
ఆ ఒక్క లైన్ మంచిగా చెప్పండి. Kumari aunty గారికి నాకు కూడా హెల్ప్ చేయండి అని చెప్పండి సీఎం సార్ అని. మీరు
కుమార్ ఆంటీకి హెల్ప్ చేశారు కదండి సార్, సీఎం సార్, మాకు కూడా దయచేసి హెల్ప్ చేయండి సీఎం సార్ గారు.
అడిగా మళ్ళీ అడిగిపోతున్నావు.
ఇంకా తినలేదు, తినేయండి.
Hello hello hello, okay bro, sir taste చేయండి బ్రో.
రావణ్ ఫర్ you ఎలా ఉంది?
ఎలా ఉంది?
ఖమ్మం నుంచి వచ్చిన ఫుడ్ కోసం. వీడియో అందరూ వచ్చారు. ఎలా ఉంది బ్రో? తింటున్నా బ్రో, తింటున్నా బ్రో. టేస్ట్ కూడా ఎలా ఉంది?
అరే జెన్యున్ you bro,
జెన్యునే ఉంటది మన రావణ.
నీ స్టైల్లో చెప్పాలా?
ఎవరినో సాటిస్ఫై చేయాలని చెప్పి ఏం చెప్పాలి?
బాగుంది బ్రో.
ఎంత తీసుకున్నారు బ్రో?
మొత్తం 2 ప్లేట్లు తీసుకున్నా. చికెన్ విత్ లివర్ 400 తీసుకున్నా. 400 200 పడింది అనుకుంటా ప్లేట్.
వర్తా?
సూపర్.
వర్తా?
ఎందుకు అట్ట పట్టుకోవటం.
అంటే బిర్యానీ అవుతుంది కదా బ్రో. టు బి ఫ్రాంక్ నేనైతే మళ్ళీ మీరు అనొచ్చు నువ్వెందుకు వచ్చినావు అని. అసలు టేస్ట్ అందరూ ఇంతమంది వస్తున్నారు కదా, టేస్ట్ ఏందో చూద్దామని వచ్చిన. బట్
ఖమ్మం నుంచి వచ్చినావు కదా?
ఖమ్మం నుంచి వచ్చిన అంటే దట్ ఈ పని మీద ఏం కాదు, చూద్దాం అని వచ్చిన. బాగుంది బ్రో. 2 లివర్ ఎక్స్ట్రా చాలా లివర్లు వచ్చినాయి, చాలా బాగుంది.
ఇప్పుడు ఫుడ్ తిన్నారు కదా, ఫుడ్ పడతా?
వర్తే బ్రో, నేనేం దానికన్నా
బ్రో ఇప్పుడు పూల చొక్క
పూల చొక్కా అడిగే
బ్రో, ఇప్పుడు చాలా మంది పూల చొక్కని అదే చాలా మంది రివ్యూర్స్ అదే విధంగా నీ మీద కావచ్చు, చాలా మంది రివ్యూర్స్ మీద టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు కదా, మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
పూల చౌక సపోర్ట్ చేసినావు కదా.
అలా తిట్టడం కరెక్ట్ అనుకుంటున్నారా వాళ్ళు?
ఎవరి ఒపీనియన్ వాళ్ళు బ్రో. ఇప్పుడు ఫుడ్ నేను తింటానా, నేను బాగాలేదంట తిడతారా నన్ను? Kumari aunty కూడా లైట్ తీసుకుంటారు, ఆయనకు నచ్చలేదని అనుకుంటారు. ఇప్పుడు ఒక సినిమా మనం 200 పెట్టి సినిమా చూస్తాం, 200 పెట్టి ఫుడ్ తింటాం, మన ఒపీనియన్ మనం తెలియజేస్తాం. దాన్ని తిట్టాల్సిందైతే ఏం లేదు.
నువ్వు పట్టుకో మొత్తం.
ఇమ్మెచ్యూర్ వాళ్ళు అలా మాట్లాడేటోళ్ళు అంతే.
అంటే చాలా ఇప్పుడు రివ్యూవర్స్ అనే టార్గెట్ చేసి మాట్లాడడం, వాళ్ళని తిట్టడం మీకు ఎలా అనిపిస్తుంది బ్రో?
తిడతా బ్రో. ఇప్పుడు మనం ఒక మాట జెన్యున్ వదిలితే అది రిటర్న్ వస్తాయి కాబట్టి అవన్నీ తీసుకునేటట్టు ఉండాలి, అప్పుడే రివ్యూ చేయాలి. అవన్నీ తీసుకోవాలి, రివ్యూ చేయాలి, పడతాయి దెబ్బలు గట్టిగా పడతాయి.
ఇప్పుడు గతంలో పూల చొక్క గారిని మీరు ట్రోల్ చేశారు, అంటే మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా, మళ్ళీ సపోర్ట్
పూల చొక్కానా? ఓకే ఓకే, ట్రోల్ కాదు, జస్ట్ లైక్ చెప్పింది తను.
సో లాస్ట్ టైం అతను ట్రోల్ చేశారు కదా మిమ్మల్ని, సో మళ్ళీ అతను సపోర్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది
నచ్చిందా?
బ్రో?
నచ్చింది, చాలా బాగా నచ్చింది.
ఏమేమి వేసుకున్నావు?
Liver, chicken curry, mutton curry అయిపోయింది.
ఒక కంటెంట్ నుంచి ఇంకో కంటెంట్ డైవర్ట్ చేస్తాడు ఎవరు
ఇప్పుడు మీది ఎక్కడ విలేజ్? ఖమ్మం నుంచి వచ్చినావా?
ఖమ్మం నుండి
ఇక్కడ తిందామని.
బ్రో? ఇప్పుడు లాస్ట్ టైం పూల చొక్క మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా, సో మీరు అతను సపోర్ట్ చేయడము కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే బ్రో, అందుకే చేసాం. అదే మన ట్రోల్ ఏం చేయలేదు, తను జస్ట్ లైక్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండు నాకు. తన ముందు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసిండు.
పూల చొక్కా కరెక్ట్ అన్న, పూల చొక్కా కరెక్ట్.
అరే మీరు వెంకట్ కదా?
అవును, పూల చొక్కా కరెక్ట్ అన్న. రివ్యూ చేసుకోవడానికి కూడా ఏంది వాళ్ళ క్వాలిఫికేషన్స్ కావాలా ఏంది, ఎంబీఏ చదవాలా ఏంది? 20 సంవత్సరాలు సినిమా చూస్తే చాలన్నా ఎవడన్నా చెప్తాడు. ఆ సోహెల్ ఒక మాట అన్నాడు స్టేజ్ మీద, నేనైతే కార్లు ఎక్కించుకొని పోతాను రైతు బిడ్డ అప్పుడు. అలాంటి ఎలా మాట్లాడినాడు చెప్పు, నువ్వే చెప్పు. కార్లు ఎక్కించుకొని పోతాడు, అంత గర్వం పనికొస్తుందా? అలాంటప్పుడు ఇట్లే అవుతుంది మరి సినిమాలు కూడా. దేవుడు చూస్తున్నాడు కదా,
అంటే బుట్కట్ బాలరాజు సినిమా పేరు
సినిమాలో దమ్ము ఉంటే పోతారు. బూట్ కట్టు, ఆట కట్టు, దొంగల కట్టు అంటే ఏదైనా సినిమా తెంగుతుంది అంతే.
లవడల కట్ట అంటే పోదు అంతే ఇక.
నీ స్టైల్ రివ్యూ, నీ స్టైల్
దేని గురించి? దీని గురించి సూపర్ ఉంది బ్రో ఫుడ్.
అన్న మీ బ్రో కింద చేయబెట్టండి బ్రో కొంచెము మైక్ అందరు.
అట్లా లేదు, నీ స్టైల్లో
నా స్టైల్లో చెప్పాలంటే నిజంగా ఆ సలార్లో గొడ్డు కారం గుర్తొచ్చింది నాకు.
ఏ అన్న కింద పెట్టు బ్రో. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది మరి? సూపర్. ఒకసారి తిని చెప్పండి టేస్ట్ ఎలా ఉందో.
ఖాకా బతాओ, ఖాకా బతాओ एक बार कैसे।
ఓ కాకా చెక్ ఎట్లా అనిపించింది నాకు మీకు?
హిందీ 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 కాకర్ ఎలా అనిపించింది? కైసేలాగా అచ్చా సచ్ బోలో. మీకేం కావాలి అసలు?
నాకు గవర్నమెంట్ నుంచి లోన్ కావాలి, సొంత వెహికల్ తీసుకుంటాను, డీసీఎం వెహికల్ నడుపుకొని బతకగలుగుతాను నేను.
ఆ, ఉమ్, ఉమ్,
నాకు ట్రాన్స్జెండర్ అంటే భిక్షాటనకే పరిమితం కాదు, మేము కష్టపడి బతకగలము అని చూపించగలుగుతున్నాను 10 సంవత్సరాల నుంచి.
ఉమ్,
గత ప్రభుత్వం అయితే మమ్మల్ని అసలు గుర్తించలేదు.
ఆ,
ఇప్పుడన్నా దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ప్రజాభవన్లో వినతి పత్రం ఇచ్చాను.
ఉమ్, ఆ,
ఆ వినతి పత్రం ఏమైంది ఏం కథ తెలియదు.
ఆ,
ఇక్కడ Kumari aunty దగ్గరికి వస్తానని అంటున్నారు కదా రేవంత్ రెడ్డి సారు, ఇక్కడ ఇదే ప్రజాభవన్ లాగా అనిపిస్తున్నది నాకు వాస్తవానికి.
ఆ, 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 ఆ,
అక్కడ సమస్యల పరిష్కారం అయ్యేదానికంటే ఇక్కడ పరిష్కారం అవుతున్నది, అందుకే ఇక్కడికి రావాలని వచ్చాను.
ఉమ్, ఉమ్.
దయచేసి నాకు పెద్ద మనసుతోటి వెహికల్కి లోన్ సదుపాయం కల్పించాలి.
మ్యామ్, అంటే ఇప్పుడు Kumari aunty ని విషయంలో కొంత స్పీడ్ గా రెస్పాండ్ అయ్యారు కదా సీఎం గారు, సో మీ విషయంలో రెస్పాండ్ అవ్వాలనుకుంటున్నారా?
అవునండి, నాకు ఇప్పుడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
నేను అందరిలాగా భిక్షాటన చేయలేను, నాతోటి కాదు అది. సావనన్న చేస్తాను కానీ నేను భిక్షాటనకి వెళ్ళలేను.
ఆ,
నాకు వెహికల్ లోన్ కావాలి.
ఉమ్,
మమ్మల్ని గుర్తించండి ఫస్ట్.
ఆ,
ప్రజలు ఇట్లా గుర్తించాలి. ట్రాన్స్జెండర్ అంటే పెళ్లిళ్ళ కాడికి వచ్చి ఇలా కొట్టి పైసలు తీసుకొని పోతారు కాదు, కష్టపడి బతకగలుగుతున్నాం.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని గుర్తించి మాకు లోన్ సదుపాయం కల్పించండి ఫస్ట్.
ఉమ్,
10 సంవత్సరాల నుంచి కష్టపడి బతుకున్నాను.
ఉమ్,
నా మూలంగా ఇప్పుడు నాకు వెహికల్ ఇవ్వకపోవడం వల్ల, వేరే వాళ్ళ పేరు మీద తీసుకోవడం వలన వాళ్ళు లాస్ చేశారు నన్ను చాలా.
ఆ, ఆ, ఆ,
నేను కష్టపడి బతకగలను. నేను ఆల్ ఇండియా ఒక రోజు 800 కిలోమీటర్ 900 కిలోమీటర్ వెహికల్ నడుపుతాను.
ఆ,
ఆల్ ఇండియా వెళ్ళాను, అస్సాం, కలకత్తా అంతా తిరిగాను.
ఆ.
మాలాంటి వాళ్ళని
సపోర్ట్ లేదు.
సపోర్ట్ చేయాలి. ప్రజాస్వామ్యం కదా ఇది, ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి.
ఓకే.
దయచేసి పెద్ద మనసుతోటి మీకు తోచిన సాయం ఒక్క రూపాయి కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
నా బండి కొనుక్కోవడంలో 28 లక్షల బండి ఒక్క రూపాయి గిట్లా చాలా ఇంపార్టెంట్. మీకు తోచిన సాయం చేయండి దయచేసి.
అమ్మా ఆ ఒక్క లైన్ మంచిగా చెప్పండి. Kumari aunty గారికి మీరు హెల్ప్ చేశారు కదా, మాకు కూడా హెల్ప్ చేయండి అని చెప్పేసి సీఎం సార్కి డైరెక్ట్గా చెప్పండి.
డైరెక్ట్ అడగండి.
స్పీడ్గా చెప్పండి, మీ బాధని త్వరగా చెప్పండి, బాగా చెప్పండి, బాగా పోతుంది.
Kumari aunty విషయంలో వ్యాపారం గురించి చాలా హెల్ప్ చేశారు సారు. ఇది ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల గురించి ఆలోచించే ప్రజాస్వామ్యం. దయచేసి ట్రాన్స్జెండర్ అయిన మమ్మల్ని కూడా మేము కష్టపడి పనిచేసుకోగలము.
ఆ,
దయచేసి నా విషయంలో ఇట్లా న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. సీఎం సార్కి మరీ మరీ మీడియా ద్వారా వినవించుకుంటున్నాను.
ఉమ్.
ఆ ఒక్క లైన్ మంచిగా చెప్పండి. Kumari aunty గారికి మాకు కూడా హెల్ప్ చేయండి అని చెప్పండి సీఎం సార్ అని. మీరు.
Kumari aunty కి హెల్ప్ చేశారు కదండి సార్, సీఎం సార్, మాకు కూడా దయచేసి హెల్ప్ చేయండి సీఎం సార్ గారు.